అండి, నేను rajak. రాత్రి డిబేట్లో అంబటి రాంబాబు మొహంలో ఫస్ట్ టైం ఒక రకమైన భయం కనిపించింది. సీఎం రమేష్ అండి, సీఎం కంటే ఎక్కువ అని చెప్పేసి మనోళ్ళు అంటూ ఉంటే నేను పెద్ద పట్టించుకునేవాడిని కాదు. అంత ఉంటుందా ఊరికే అంటే చెప్పు మాట్లాడుకోవడం కోసం వాడుతున్నారు, అది బాగుంది కదా అని చెప్పేసి సీఎం రమేష్ సీఎం కంటే ఎక్కువ అని చెప్పేసి అనుకునేటువంటి. కానీ ఏమైందంటే రాత్రి మింగిన మింగుండి చూసిన తర్వాత నిజంగానే ఎక్కువ అండి, మామూలు ఎక్కువ కాదండి. మన గోదావరి జిల్లాలో చెప్పినట్టు రేవెట్టేశాడండి, ఆ రేంజ్లో మింగాడండి. మామూలుడు కాదండి సీఎం రమేష్ బొమ్మ చూపించాడండి అంబటి రాంబాబుని. ఒక్కటే మాట డిబేట్లో కూర్చొని ఆ టీవీ ఛానల్ దగ్గర నుంచి మొదలు పెడితే అంబటి రాంబాబు వరకు ఎవరిని వదిలిపెట్టలే. ముందు టీవీ ఛానల్ వాళ్ళు వేసుకున్నాడు. ఎలా వేసుకున్నాడంటే, మీ ఇష్టం వచ్చిన వాళ్ళని పిలిపించుకుంటారా, పిలిపించుకొని మీకు అనుకూలంగా చెప్పించుకుంటారా, తెలకపల్లి రవాట తీసుకొస్తారా, చెప్తారా, 1% మాత్రం వేశారా గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఎవడు చెప్పాడు మీకు, ఎవరు చెప్పారు అంటే పిల్లలు పెళ్ళం పిల్లలు లేరా గవర్నమెంట్ ఎంప్లాయీలకి, అమ్మ నాన్న లేరా? మీరు అనుకుంటున్నారు ఒక 2 లక్షలు 4 లక్షలు అనుకుంటున్నారు, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిపితే 40 లక్షలు ఓటింగ్ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. నీకేం లెక్కలు తెలుసు తెలకపల్లి రవి అనగానే యాంకర్ బెక్కమొహం వేసాడండి. బెక్కమొహమే, మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవడానికి కూడా లేదేహా, తెల్లమొహం వేసి ఏం మాట్లాడకుండా అది కాదండి రమేష్ గారు, అది కాదండి రమేష్, ఆపబోయా మీ ఛానల్ 2 సిస్టర్ ఛానల్లో మనస్సాక్షికి 2 సిస్టర్ ఛానళ్ళు ఉన్నాయి కదా, నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నావయ్యి అని చెప్పేసి ఒక పక్క టీవీ ఛానల్ ఉతికి వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చొని వాళ్ళని ఉతికారేస్తా అంటే మైండ్ పోతుంది. నా లైఫ్లో ఇట్లాంటి డిబేట్ మొదటిసారి చూసా. వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చొని వాళ్ళనే అమరావతులు తిడతా ఉంటే వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే సీఎం రమేష్ సీఎం కంటే ఎక్కువ కాబట్టి. సరే, ఇప్పుడు అంబటి రాంబాబు కోటాకైతే వస్తా. అంబటి రాంబాబు విషయానికి వస్తే మాత్రం ఒకటే మాట అంటున్నాడండి, నేను కనుక పట్టుకున్నాను అనుకో నువ్వు స్టూడియో నుంచి కూడా బయటికి వెళ్ళలేవు, నేను కనుక అనుకుంటే కనుక నువ్వు స్టూడియో నుంచి బయటికి అడుగు పెట్టలేవు, కుర్చీలోంచి బయటికి దిగలేవు. మాస్ వార్నింగ్ అండి. లక్షలాది మంది జనం టీవీ ఛానల్స్లో చూస్తున్నారు, వేలాది మంది జనం యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు. కానీ గవర్నమెంట్లో లేడు, పవర్లో రాలా. కానీ ఆ ధైర్యం చూడండి, ఆ ధైర్యం చూడండి. ఒక మీడియా సంస్థని వాళ్ళ సొంత టీవీ ఛానల్లో కూర్చొనే నువ్వు ఇలా చేయించావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడించుకున్నావు, వాళ్ళకంటే ఎవరైతే వైసీపీ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళకంటే వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కంటే మీరు ఆతృత పడుతున్నారు, ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోండి అంటూ సీఎం రమేష్ చెబుతుంటే ఎవరైతే సదరు యాంకర్ ఉన్నారో, టీవీ 16 అనే యాంకర్ ఎవరైతే ఉన్నారో బిక్క మొహం వేసుకుని చూస్తున్నటువంటి పరిస్థితి. సీఎం రమేష్ మామూలుడు కాదు, చాలా బిజినెస్లు ఉన్నాయి, ఆయన గురించి అందరికీ తెలుసు. అంబటి రాంబాబు గత 5 ఏళ్లుగా మాట్లాడిన మాటలు చూసినా, లేకపోతే డిబేట్లో కూర్చున్నప్పుడు ఆయన హోంకారాలు ఘీంకారాలు చూసినా ఒక రకంగా ఉంటుంది. కానీ మొట్టమొదటిసారి సీఎం రమేష్ అటాక్ చేస్తూ ఉంటే తిరిగి మాట్లాడకపోతే బాగోదని చెప్పేసి మాట్లాడటమే ఆయన, లేకపోతే మాట్లాడడానికి ఏమాత్రం కూడా. చివరికి చెప్పాడు, ఇలాంటి నా కొడుకుల్ని డైరెక్ట్ అనేసి అంబటి రాంబాబుని, ఇలాంటి నా కొడుకుల్ని డిబేట్కి ఎవడ పిలమన్నాడు మిమ్మల్ని, ఇలాంటి నా కొడుకులు వస్తే నేను డిబేట్కి రానని చెప్పా కదా, ఎన్టీవీ 69 యాంకర్ అని చెప్పేసి అడగ్గా అటుపక్క ఆయన తెల్లమొహం, ఇటుపక్క ఈయన తెల్లమొహం, ఒక్కటే బో మింగుడు, మామూలు మింగుడు కాదు. సొంత టీవీ ఛానల్లో కూర్చొని ఆ మింగుడు చూస్తూ ఉంటే శ్రవణానందం, నిజం చెప్తున్నా శ్రవణానందం. అయ్యా బాబోయ్, ఇలాంటి వాళ్ళు ఒక నలుగురు దొరికితే కనుక ఆ టీవీ ఛానల్కి కానీ వాళ్ళకి కానీ మామూలుగా ఉండదు. జనసేన పార్టీ వాళ్ళు డిబేట్లో కూర్చుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, ఇప్పుడు మన బొలిశెట్టి సత్య గారిని ఒక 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 నందిగం సురేష్ నా కొడక గుండెల మీద కొడతా అన్నాడు, ఇట్లాగే అన్నాడు డిబేట్లో కూర్చున్నప్పుడు. సీఎం రమేష్ అనుమానాన్ని చూద్దాం, సీఎం రమేష్ గురించి మాట్లాడమనండి, లేదా సుజనా చౌదరి గురించి మాట్లాడమనండి, ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయినటువంటి అంబటి రాంబాబునే సుజనా చౌదరి ఎంట్రుక ముక్క మాదిరి తరింపారనుకాడు. అంటే అర్థం చేసుకోండి వాళ్ళ పవర్ ఎలా ఉంటుందో. అంబటి రాంబాబు ఏమంటున్నాడంటే, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు కావచ్చు కాక, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు కావచ్చు కాక, డబ్బు ఉంటే మీ దగ్గర లేదా డబ్బు, లేదా మీ నాయకుల దగ్గర లేదా డబ్బు, మీ ప్రభుత్వం దగ్గర, మీ పార్టీ దగ్గర లేదా డబ్బు అని టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరి దగ్గర లేదు డబ్బు? సీఎం రమేష్ దమ్ము, అది దమ్ము చూపించాడు. చివరాఖరికి తెలిసిన విషయం ఏంటయ్యా అంటే, రాత్రి జరిగినటువంటి డిబేట్ ఏదైతే ఉందో ఆ డిబేట్ మొత్తాన్ని కూడా డిలీట్ చేశారట. చాలా వీడియో క్లిప్స్ అన్నిటిని కూడా డిలీట్ చేశారట. అది పరిస్థితి, అది పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, ఈ 5 ఏళ్లలో టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఉగ్గబట్టుకుని కూర్చున్నారు. chandrababu నాయుడిని అరెస్ట్ చేశారు, నారా లోకేష్ని వెంటాడారు, వేటాడారు స్కిల్ స్కామ్ కేసు అని చెప్పేసి. ఆ తర్వాత అచ్చెన్నాయుడిని పాపం ఆయనకి ఏదో పైల్స్ ఉంటే ఆ వదాన లిఫ్ట్ చేస్తే పోలీసులు అల్లాడిపోయాడు. తర్వాత అయ్యన్న పాత్రుడిని, తర్వాత సబ్బం హరిని, మన బీటెక్ రవిని, ఒక్కళ్ళని కాదు ఇద్దరిని కాదు వెంటాడి వేటాడారు. chandrababu నాయుడిని 50కి పైగా రోజులు జైల్లో ఉంచారు. టీడీపీ వాళ్ళు ఇదే మర్చిపోలా. ఈ రోజున మాచర్లో జరుగుతున్న గొడవలు కావచ్చు, రాయలసీమలో జరుగుతున్న గొడవలు కావచ్చు, ఎలక్షన్ అయింది నిన్న కాక మొన్న అయింది, ఈ రోజుకి కూడా గొడవలు జరుగుతున్నాయి. నిన్న పులపర్తి ఆయన పై భయంకరంగా దాడులు చేశారు. అవన్నీ కూడా విజువల్స్ రికార్డ్. రేపు పొద్దున గవర్నమెంట్ వస్తే ఎవరైతే దాడులు చేశారో వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటారో ఆశ్చర్యపరిచేటువంటి పరిస్థితులు. సో వీటి గురించి కొంచెం పక్కన పెడితే, అంబటి రాంబాబు లైఫ్లో మొట్టమొదటిసారి నేను భయం చూశాను. ఇంతకాలం బేస్ వాయిస్తో pawan kalyan, chandrababu నాయుడు, లోకేష్ అని మాట్లాడేటటువంటి అంబటి రాంబాబు నోటి నుంచి సీఎం రమేష్ మాట్లాడిన తరువాత వచ్చిన మాటలు వింటే మాత్రం నేనైతే ఆశ్చర్యకితునైనా.
సీఎం రమేష్ ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు. వైసీపీ టార్గెట్ చేయాలని చేయలేడు, చేయాలని చేయలేదు. పైగా ఏంటంటే మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, సీఎం రమేష్ కోసం నరేంద్ర మోడీ ఆయన నియోజకవర్గంకి వెళ్ళి, ఆయన ఎంపీగా పోటీ చేస్తున్న నియోజకవర్గంకి వెళ్ళి ప్రచారం చేశాడు. సీఎం రమేష్కి కేంద్ర ప్రభుత్వానికి ఆ రేంజ్లో సత్సంబంధాలు ఉన్నాయి. సీఎం రమేష్ మీద చిన్న సూది వచ్చి పడ్డా సరే తగలడిపోద్ది ఆంధ్ర, అలాంటి సిచ్యువేషన్ ఉంది. సో నిన్న మన సీఎం రమేష్ మాట్లాడిన తర్వాత మాటలు బట్టి చూస్తే అర్థమవుతున్న విషయం ఒకటే, రేపు ప్రభుత్వం వస్తే కనుక ఇంతకాలం అరాచకాలు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పక్కాగా వేరి పారైపోతున్నారు, పక్కాగా ఏరి పారేస్తారు. ముఖ్యంగా కొంతమంది నేతలు ఉన్నారు, ఆ నేతల్ని టార్గెట్ చేయడం చెప్తున్నాను నేను. సీఎం రమేష్ ఇదే మాట చెప్పాడు, ఎవరైతే చెలరేగారో రెచ్చిపోయారో దానికి ప్రతి ఒక్కడు కూడా పర్యవసానాలు అనుభవిస్తాడు, అనుభవించి తీరాల్సిందే, ఏ ఒక్కడిని వదలమన్నట్టుగా మాట్లాడడం జరుగుతుంది. నిన్నటి నుంచి టీడీపీ వాళ్ళు మామూలుగా కాదు, అసలుకి ఇక్కడ గొడవలు జరగట్లేదని చెప్పుకోవడానికి లేదు. కృష్ణా జిల్లాలో గొడవలు, గుంటూరు జిల్లాలో గొడవలు, గోదావరి జిల్లాలో గొడవలు, రాయలసీమలో గొడవలు, అసలుకి ఇక్కడ గొడవలు లేవు అనుకోవడానికి లేదు. ఎక్కడ చూసినా వైసీపీ వాళ్ళని ఏమాత్రం కూడా సహించట్లేదు. ప్రభుత్వం మారితే మాత్రం పక్కాగా కూటమి ప్రభుత్వం వస్తే మాత్రం ముఖ్యంగా వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని గట్టిగా టార్గెట్ చేస్తారు. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అయింది. వైసీపీ వాళ్ళు ఒకటే కోరుకోవాలి, ఈసారి గవర్నమెంట్ మాది రావాలి అని చెప్పేసి కోరుకుంటేనే వాళ్ళు గట్టెక్కుతారు. లేకపోతే మాత్రం నిన్న డిబేట్ చూసిన తర్వాత సీఎం రమేష్ మాటలు విన్న తర్వాత వాళ్ళు ఏ స్థాయిలో రెచ్చిపోవడానికి ఉన్నారో అర్థమవుతుంది. మింగి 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 అవతలేశారు సీఎం రమేష్. నిజం చెప్తున్నా, ఒక మంత్రిని ఆ స్థాయిలో మాట్లాడడం అంటే మామూలు గట్స్ కాదు. అది కూడా కొన్ని కోట్ల మంది జనం చూస్తున్న టీవీ ఛానల్, కొన్ని లక్షల మంది చూస్తున్నటువంటి టీవీ ఛానల్లో ఆ రేంజ్లో మింగడం అంటే మామూలు విషయం అయితే కాదు. మొత్తానికి ఆ వీడియోలన్నింటినీ కూడా డిలీట్ చేసినట్టు పరిస్థితి. సో అది ఒక పక్క టీవీ ఛానల్ వేసుకున్నాడు, ఇంకో పక్క అంబటి రాంబాబుని గట్టిగా వేసుకున్నాడు, ఆ తర్వాత వైసీపీ పార్టీని అస్సలకి ఏం మాత్రం కూడా వెనక్కి తగ్గిన పరిస్థితి లేదు.